బాబు సూపర్ సిక్స్ తొలి హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు, ట్వంటీ ల్యాక్ జాబ్స్. చాలా సీరియస్ గా తీసుకుంటున్నాం మేము. ఏదో ఒక నంబర్ ఇచ్చేసాం అయిపోయిందిరా, ఏదో లా- లెక్కలు రాసుకుంటే వెళ్దాం అనేది కాదు. కమిట్మెంట్, ఒక పట్టుదలతో చేస్తున్నాం. అందుకే స్కిల్ డెవలప్మెంట్ కూడా ఇప్పుడు నైపుణ్యం పోర్టల్ కూడా మనం సెప్టెంబర్ లో we're going to launch. C M గారు కూడా నిన్న అడిగారు ఎప్పుడు లాంచ్ చేద్దాం ఏంటి. సో మాకు కూడా ఏంటంటే we are very focused on job creation. మన రాష్ట్రంలోనే కాదు, మన దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడ ఉద్యోగాలు ఉన్నా మనోళ్ళు ఉండాలి. ఇప్పుడు సీఎం గారు విజన్ ఎట్టుంటుందంటే, ఇప్పుడు IT, ఆయన he sense ఐటీలో పొటెన్షియల్ ఉంది, సరైన నిర్ణయాలు తీసుకున్నారు. గ్లోబల్ వర్క్ ఫోర్స్ లో ఇండియన్స్ తీసుకుంటే దాంట్లో థర్టీ పర్సెంట్ ఇప్పుడు తెలుగు వాళ్ళు వచ్చేసారు IT. Similarly ఇప్పుడు నర్సింగ్ లో రావాలి, you know వేరే అదర్ మన even drivers, huge opportunity in Europe. Then there opportunity in next generation technologies like quantum computing, A I M L, అది బిగ్ ఫోకస్ మాకు. ఇట్లా సెక్టర్ వారికి వెళ్ళి ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయో మేము ఎత్తుక్కుని కరెక్ట్ గా బ్యాక్గ్రౌండ్ మేము బాగా ఎడ్యుకేషన్ కానివ్వండి, అదే విధంగా మీకు ఇప్పుడు లాంగ్వేజ్. మా లక్ష్యం కూడా ఏంటంటే మిమ్మల్ని ప- మీరు వెళ్ళిపోతాం కాదు, మీరు వెళ్ళి అక్కడ పనిచేస్తాం కాదు, టైం టు టైం అప్గ్రేడేషన్ కూడా చేయాలి అక్కడికి వెళ్ళిన తర్వాత. That we also want review that. అదే విధంగా ఒక సెక్యూరిటీ నెట్ అనేది మీకు ఉండాలి. పొరపాటున అయినా చిన్న ఇన్సిడెంట్ అయినా మీకు, I want you to be clear that మొత్తం స్టేట్ మీతో ఉంది, రాష్ట్రం మీ వెనకాల. సో ఓమ్ క్యాప్ లో we want create very streamline registration mechanism. So మీరు ఎక్కడున్నారో మాకు తెలుస్తుంది, మీకు ఏమైనా ఇబ్బంది ఉందంటే ఇమ్మీడియట్ గా స్పందించడానికి ఒక ఎకో సిస్టమ్ ఇప్పుడు మనం ఏర్పాటు చేస్తాం. ఒక మాట చెప్పాలంటే మా అందరి భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. అంటే you should make us proud, be very focused. నిన్న నేను రాత్రి I was going through an Instagram video. ఇక్కడ ముఖేష్ అంబానీ గారు త్రీ రీజన్స్ ఫర్ సక్సెస్ చెప్తూ ఒక రీజన్ ఆయన చెప్పారు, there is no substitution to hard work. So there is absolutely no substitution for hard work. కష్టపడాలి, పట్టుదలతో పనిచేయాలి.